భాగంగానే సుదర్శనుడు అనే బాలుడు అరణ్యంలో ఆ అడవి పందులను అనుకరించి ఐం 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 అంటే పలకడం రాకుండా అనడం. అది ఐం హ్రీం శ్రీం అనడం వేరు, ఔం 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 అనేవాడు. ఏమనాలో తెలియక. అదే అభ్యాసంలో అమ్మవారు దానికి అనుగ్రహించింది. ఈ ఈం అనేది అమ్మవారి బీజాక్షరం. వేదమయీం నాదమయీం మంత్రమయీం తంత్రమయీం ప్రకృతిమయీం అనేట్లో ఈం కారం, హ్రీం శ్రీం అన్న దాంట్లో ఈ కారం, ఆ ఈకారం అమ్మవారి యొక్క బీజాక్షరం. అందుకని జంతువు అరుపు రూపంలోనైనా నా బీజాక్షరం పలికాడా లేదా, తప్పో ఒప్పో ఆ ప్రయత్నం చేశాడా లేదా, అసలు ఆ అక్షరానికి అంత శక్తి ఉంది, వాడికి నేను ఇస్తున్నాను పో అని మూకోపి మూగవాడైన జటిల దుర్గతి శోకహాపి, భయంకరమైనటువంటి శోకం అంటే తల్లి తండ్రి ఉండి రాజకుమారుడే ఉండి బంధువులు సహా మిత్రులు సహా తల్లి తండ్రి చనిపోవడం ఏంటి, బంధువులు వాడిని నిరాదరించి అడవుల్లో బారేయడం ఏంటండి, ఇంతకంటే జటిల దుర్గతి శోకం వేరే ఉంటుందా? దాని నుంచి అతన్ని కాపాడి అతనికి సమస్త సంపదలు అనుగ్రహించేలా అనుగ్రహం అయ్యేలా చేసి, శశిరేఖ అనే అమ్మాయి రాజకుమార్తె అతన్ని ప్రేమించి పట్టుదలగా పెళ్లి చేసుకునేలా చేసి, ఆ రాజ్యం ఇతనికి ఇప్పించి, ఆ అమ్మాయిని అతను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక పరరాజులందరూ దండయాత్ర చేస్తే అమ్మవారు స్వయంగా ఆయన కోసం యుద్ధానికి వచ్చింది. 16 ఏళ్ల బాలుడు 1600 మందిని జయించాడు. రామాయణంలో రాముడు ఒక్కడే ఖరదూషణాదులను 14,000 మందిని చంపడం ఎంత సత్యమో, దేవీ భాగవతంలో సుదర్శనుడు చేసిన యుద్ధం అంత.